Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉచిత విద్య వైద్యం అందాలని అప్పటి మన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు నిర్మిస్తే ఇప్పటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఆ 17 కాలేజీలను ప్రైవేటు సంస్థలకు అప్పజెప్పి పేద ప్రజలను మోసం చేస్తున్నాడని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమంలో భాగంగా బుధవారం మంత్రాలయం నియోజకవర్గంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కార్యకర్తలు, స్టూడెంట్స్ ఉత్సాహంగా 4 మండలాల ప్రజలు బైక్ ర్యాలీతో మంత్రాలయంకు చేరుకుని ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అధ్యక్షతన మంత్రాలయంలో భారీ జనసందోహం మధ్య ఎమ్మెల్యే మాట్లాడుతూ సొంత మామనే మోసం చేసిన చంద్రబాబుకి ప్రజలు ఒక లెక్క కాదని మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్న మండిపడ్డారు. సింహం సింగిల్ గా జగన్మోహన్ రెడ్డి ఒక్కడు పోటీ చేసి 150 సీట్లు గెలుచుకున్న ముఖ్యమంత్రి ఎవరంటే ఒకే ఒక్క నాయకుడు ఎవరంటే అది ఆంధ్రప్రదేశ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని గుర్తుకు తెచ్చారు. చంద్రబాబు లాగా జనసేన, బీజేపీ ఇలా 3 పార్టీలని కలుపుకొని గెలవలేదు జగన్మోహన్ రెడ్డి నీలాగా అని చంద్రబాబు ప్రభుత్వం మీద మండిపడ్డారు. చంద్రబాబు ఈ 2.5 సంవత్సరాల లోపల నీ మీద, జనసేన నాయకుల మీద, మీ కూటమి ప్రభుత్వం మీద ప్రజలకు పూర్తి వ్యతిరేకత స్టార్ట్ అయింది. మీరు ప్రజలకు ఏం చేయరని ప్రజలకు అర్థమైంది.
కన్వీనర్లకు, ఎంపీపీలకు, అలాగే వేదికపై నుండి జిల్లా నాయకులకు, స్టేట్ అధిక నాయకులకు, అలాగే ఇక్కడ వచ్చినటువంటి అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అట్లే పత్రికా ఎలక్ట్రానిక్ వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏమి? మధ్య కుటుంబాలు, పేదలకు బాగా జరగాలని ఆలోచన చేస్తున్నాడు తప్ప నీలాగా గ్రామాల్లో బెల్ట్ షాపులు పెట్టి మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన ఉన్న 14 ఏళ్ళు ముఖ్యమంత్రి, మరి 5 సంవత్సరాలు అయిపోతే 19 ఏళ్ళ ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి గొప్ప తప్ప నీతో వేరే లేదు. ఈ జవాబు తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు కూటమితో కలిసి, కూటమి లేకపోతే ఏ రోజైనా అధికారంలో వచ్చిందో ఒకసారి చెప్పాలంటే ఆయన్ని 2009లో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళా 2014లో కూటమి ప్రభుత్వంతో గెలిచాడు, మళ్ళా అధికారంలో వచ్చాడు. మళ్ళీ అలాగే 2019లో సింగల్ వచ్చి సింహం మీద పోటీ చేస్తే సింహమే వచ్చింది, కానీ ఇలాంటి వాళ్ళు నక్కజిత్తుల వాళ్ళు రారని చెప్తున్నా. ఎందుకంటే నీతో అంతా వెన్నుపోటు ఆలోచనే. సొంత బిడ్డనిచ్చిన మామని వెన్నుపోటు పడిచిన వ్యక్తి నువ్వు మామూలు సామాన్యుల్ని వెన్నుపోటు పడితే పెద్ద అవకాశం తెలిసే కలిగిన అవకాశం అని నీకు అంటున్నా. నీకు అన్నీ తెలుసు. ఎందుకంటే వెన్నుపోటు పడిచే దాంట్లో నీ అంత చాణక్యుడు ఎవరు లేరని సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఒకటే చెప్తున్నా కూటమి ప్రభుత్వానికి, మన డిప్యూటీ సీఎం గారు ఏ దానికి పోయినా హెలికాప్టర్లో పోతారు. మొన్ననే కర్ణాటక ముఖ్యమంత్రి వచ్చాడా లేదా మీరు చూశారు అందరూ. డిప్యూటీ సీఎం గారు ఆయన ట్రైన్కి వచ్చాడు, ట్రైన్కి పోయాడు. అంటే గవర్నమెంట్కి డబ్బులు మిగిలించాలని ఆలోచన చేసే కర్ణాటక డిప్యూటీ సీఎం గారికి ఉన్నంత ఆలోచన నీకెందుకు లేదంటున్నా. తండ్రికి ఒక హెలికాప్టరు, కొడుకు ఒక హెలికాప్టరు, మళ్ళా డిప్యూటీ సీఎంకి ఒక హెలికాప్టర్. అంటే ఎంత ఖర్చు అవుతుందో ఆలోచన చేశాడా? ఈ రోజు కాలేజీల మీద పెట్టడానికి ఒక 4,000 కోట్లు పెట్టడానికి నీకు ఇంత భారమైందా అని నీ సభాముఖంగా అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వము పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడు, అన్ని మా ముఖ్యమంత్రి గారు చెప్తారంట. ఈయన ఎందుకు దండగా ఊరు మూకుబస్సు ఉన్నట్లే పాపం ఆయన డిప్యూటీ సీఎం కాదు, ఆయన చంద్రబాబు చేతిలో కీలుబొమ్మ అని చెప్తున్నాను. ఒకవేళ వాళ్ళు పవన్ కళ్యాణ్ అభిమానులు బాధపడచ్చు, నేనేం వాళ్ళు తప్పుగా మాట్లాడటం లేదు. ఆ కూటమి ప్రభుత్వంలో బీజేపీకి కానీ జనసేనకు కానీ ఏమన్నా జరుగుతుందో వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళే తెలుసుకోమని చెప్తున్నా. ఈ రోజు ఒకటే చెప్పేది నేను, ప్రైవేటీకరణ చేస్తే ఎంతవరకన్నా పోరాడేదానికి మా నాయకులు, మా కార్యకర్తలు, మా ప్రజలు ముందుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఒకటే గుర్తు, కూటమి ప్రభుత్వం ఒకటే గుర్తు పెట్టుకోవాలి. మీ ఆలోచన చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాడు, మీరు ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన మీకుంటే తప్పకుండా 29లో మళ్ళా మా ప్రజల వల్ల, నా దేవుళ్ళ వల్ల నేను తప్పకుండా ముఖ్యమంత్రి అవుతాను, తప్పకుండా ప్రైవేటీకరణ తీసేస్తాను ఆలోచన చేసుకోమని కూడా దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఆయన ముందు నలుగురు కలిసి రావాలి పోరాడడానికి. ఒక సింహంకి అందరు చుట్టూ సైజ్ చేశారనమాట. అంటే ఒక వ్యక్తిని మనము పార్టీ ఉన్నప్పుడు ఒక వ్యక్తిని ఎట్లా మనం చుట్టే చంపుతారో అలాగా మన జగన్మోహన్ రెడ్డి చుట్టూ వీళ్ళే, ఒక పక్క జనసేన, ఒక పక్క టీడీపీ, ఒక పక్క బీజేపీ, ఇవన్నీ కలిసి ఆయన పోరాడితే కూడా 40% ఓట్లు వచ్చినాయంటే జగన్మోహన్ రెడ్డి పులేని సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎందుకు వచ్చింది ఆ 40% ఓట్లు? ప్రజలు ఉన్నారు మా వెనక, ప్రజలు మాకు ఇస్తున్నారు తీర్పు. మీలాగా ఈవీఎంలతో గెలిచే అలవాటు లేదు మాకు. దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నా. నీకు నిజంగా దమ్ముంటే రేపు మళ్ళా 29లో సింగల్కి వస్తావా అని కూట మన ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. రాలేడు, ఇప్పుడే భయపడుతున్నాడు. ఎందుకంటే వ్యతిరేకత బాగా పెరిగిపోయింది. అందరికి తెలుసు పార్టీలో వాళ్ళ పార్టీలోని వాళ్ళకి వ్యతిరేకంగా బాగా వచ్చేసిందని. అందుకే వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు. వాళ్ళు నాకు మాట్లాడేంత హోదా ఉన్న తగ్గ మనుషులు కూడా కాదు ఆ పక్క అని చెప్తున్నా. ఎందుకంటే ఆయన అంటాడు నా బీసీ సోదరులని. బీసీ సోదరులు నీకు కాదు బాబు లేదు మాకు, ఏదో మాట్లాడుతున్న సంతోషం, నీ గురించి మాట్లాడదలుచుకోలేదు.